కాకినాడ జిల్లా తొండంగి మండల పరిధిలో ఉన్న ఒంటిమామిడి గ్రామ పంచాయతీలో వైయస్సార్ పెన్షన్ల కానుక పెన్షన్లు ఇవ్వడం జరిగింది. వైయస్సార్ పెన్షన్ కానుక గురించి వైయస్సార్ పార్టీ నాయకులు మాట్లాడటం జరిగింది. అనంతరం కొత్త పెన్షన్ వచ్చిన లబ్ధిదారులకు నాయకుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ అంకులూరి సుధాకర్, జిల్లా ప్రధాన కార్యదర్శి నాగం గంగబాబు, మండల ఎంపీపీ దడాల విజయబాబు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ మెరుగు పద్మలత ఆనందహరి, మాజీ ఎంపీపీ అంగులూరి సుశీలారాణి, గాబురాజు, కొత్తపల్లి సర్పంచ్ చంద్రగిరి, బద్ది నూకరాజు, వైస్ ప్రెసిడెంట్ కిషోర్, రమణ, పాపారావు, చిన్న, సచివాలయం వాలంటీర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక వ్యక్తి ఆ వేసే డబ్బులు బట్టి ఈ రోజు ఆ ఇబ్బంది లేకుండా మనకు కలుగుతుంది. దయచేసి మీరందరూ రేపు రాబోయే ఎలక్షన్ కనుక మీరందరూ ఆల్రెడీ జగన్ గారికి చాలా క్లియర్గా చెప్పారు, నేను మంచి చేస్తేనే నాకు ఓటు వేయండి అని చెప్పారు. అలాగా ఏ నాయకుడు అయితే నాకు తెలిసి ఇప్పటికైతే చెప్పలేదు. ఆ చెప్పిన నాయకుడు మాత్రం ఓన్లీ మన జగన్మోహన్ రెడ్డి గారే.
ఒంటిమామిడి అంటే గతంలో టీడీపీకి కొంచుకోవడం అనుకునేవారు గతంలో ఒంటిమామిడి అంటే. కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో దాడిశెట్టి రాజా గారికి అఖండమైన మెజార్టీ ఇచ్చారు మీ ఊరు. అదే ఊపిరి మళ్ళా మీరు కొనసాగించాలి. ఎందుకంటానంటే గతంలో ఐదు సంవత్సరాలు మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారో అనేది మాకు తెలుసు. ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉండవు, ఇక్కడ టీడీపీ నాయకుడు యనమల కృష్ణుడు ఇల్లు ఉండవు, మీ అందరినీ ఇబ్బంది పెట్టడం, కేసులు పెట్టడం, లోపల కూర్చోబెట్టడం, ఒంటిమామిడిలో స్థలాలు కబ్జా చేయడం, శ్మశానాలు కబ్జా చేయడం, ఎటువంటి అరాచకాలు బీభత్సంగా ఉండే ఒంటిమామిడిలో. కానీ ఈవేళ మీ మీ బతుకు మీరు హ్యాపీగా బతుకుతున్నారు. మీ అందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చారు ఇక్కడ నాయకులు దాడిశెట్టి రాజా గారు. అలాగే మీ పెన్షన్ మీరు తీసుకుంటున్నారు ఈవేళ.
ఇప్పుడు ఎవరో ఇస్తారు కాదు, ముందు చేసేవాడు ఉండాలి కదా, చేసేవాడు ఉండాలి. అలా చేసి నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే మాట ఇచ్చారు, నెరవేర్చారు. మీకు మూడు వేల రూపాయలు, మీకు ఇప్పుడు మూడు వేల రూపాయలు ఇస్తున్నారంటే ఇస్తారని చెప్పాడు, కంపల్సరీగా ఇస్తున్నాడు. ఇప్పుడు ఇవాళ తీసుకుంటారు మీరు, అందంగా ఆరు కాగితాలు తీసుకుంటారు. ఆరు కాగితాలు, ఐదు వందల కాగితాలు, చిల్లర కూడా అవసరం లేదు. ఎవరి దగ్గరికి ఎన్నాళ్ళు వాలంటీర్లు పరిగెట్టుకోరు అక్కడికి ఎక్కడికి. మీకు ఎక్స్ట్రా చిల్లర ఎలా మార్చాలని మార్చవసరం లేదు. మీకు డబ్బులు ఇస్తారు, చక్కగా జేబులు అయితే జేబులు, ఆడవాళ్ళు అయితే అలా మక్కలు పెట్టుకుని పట్టిపోవచ్చు, ఒకరితో పని లేదు. అలాంటి నాయకుడు మనకు కావాలి. ఎందుకంటే ఎంతోమంది ఇది కాదు అది కాదు అది కాదు ఇది కాదు అని ఏమో చెప్తుంటారు.
మన ప్రీత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఆశీర్వాదంతో మన దార్ మన తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ ఆర్ఎంబి మినిస్టర్ వర్యులు శ్రీ దాడిశెట్టి రాజా గారి ఆదేశాల అనుసారం ఈ రోజు మన ఒంటిమామిడి గ్రామంలోని పింఛని కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వర్తించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన ప్రీత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం తన పాదయాత్రలో, సుదీర్ఘ పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడిచిన పాదయాత్రలో మీలాంటి అవ్వాతాతలు, అక్క చెల్లెమ్మలు, ఆసరా లేని అభాగ్యులందరూ కూడా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఒక వెయ్యి రూపాయలు మాకు సరిపోవట్లేదమ్మా, మాకు కొంచెం పింఛనీ పెంచాలి, మా మేము ఆ జీవనాధారం ఆ పింఛనీ మీదే మాకు నెల గడుస్తుంది, ఆ కొంచెం పెంచండి జగనన్న అనేసి అడిగారు అందరూ కూడా. ఆ అడిగిన మాట కోసం, ఇచ్చిన మాట కోసం జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టోని ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భావ భగవద్గీతగా భావించి ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ కూడా వృద్ధులకు, అవ్వాతాతలకు, వితంతులకు, ఒంటరి మహిళలకు ఒక మూడు వేల రూపాయలు పింఛనీని ఫస్ట్ గెలవగానే రెండు వేలు పెంచి తర్వాత దశల వారీగా రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, ఇప్పుడు మూడు వేల రూపాయలు పింఛనీ పెంచారు మన జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మన తుని నియోజకవర్గపు ముద్దు బిడ్డ మన దాడిశెట్టి రాజా గారు ఎమ్మెల్యేగా గడిచి గెలిచిన తర్వాత, రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత, మన మినిస్టర్ గారు అయిన తర్వాత తాటేపాలెం, ఒంటిమామిడి, దానయ్యపేట, మన మండలంలోని సింగవృక్షం, తొండంగి ఇలా అన్ని గ్రామాల్లోని ఫిఫ్టీ పర్సెంట్ వరకు రోడ్లు వేయించడం జరిగింది. అదేవిధంగా వాటర్ ట్యాంకులు కట్టించడం జరిగింది. ఊరికొక వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది. సంక్షేమ పథకాలు ఎవరికి ఆపలేదు. అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించమని చెప్పారు. మాకు మా వైయస్సార్ ఆసరా, వైయస్సార్ చేయూత, జగనన్న ఆ కానుక, నాడు నేడు ద్వారా స్కూల్ అభివృద్ధి చేయడం ఏంటి, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఇలాగా రైతు భరోసా, ఆ అదేవిధంగా ఇళ్ల స్థలాలు కూడా మన ఒంటిమామిడికి ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. మీరు తొందరగా మీ ఇళ్ల స్థలాల్లో ఇల్లులు కట్టుకోండి. ఈరోజు పింఛనీ కానుక ఇవ్వడానికి ఒక ఆరు పర్లేదు పర్లేదు మమ్మల్ని క్షమించండి. ఎందుకంటే మేము ఈ ఈ కార్యక్రమాన్ని మా నా ఇంత అందరినీ పిలిచి మేము కూడా చూడాలి కదా పింఛని ఎంతమంది తీసుకుంటున్నారో మన ఊర్లోని అనే ముఖ్య ఉద్దేశంతో మేము అందరూ కూడా మిమ్మల్ని పిలిచి మేము మా ద్వారాగా మీకు పింఛనీలు ఇవ్వాలనుకున్నాము. అందుకనే మిమ్మల్ని పిలిచి మేము చూసి పింఛనీలు ఇస్తున్నాము. మీరు ఆ పింఛనీల్ని కొడుకుల మీద ఆధారపడకుండా, కోడల మీద ఆధారపడకుండా, కూతుర్ల మీద ఆధారపడకుండా, అల్లుళ్ళ మీద ఆధారపడకుండా మీరు ఆ డబ్బులు దగ్గర ఉంచుకొని ఖర్చు పెట్టుకుంటున్నారు. అవసరమైతే మీ కొడుకో, మీ కోడలకో, కూతురుకో, అల్లుళ్ళకో మీరే ఇస్తున్నారు. ఆ అవకాశాన్ని ఎవరు కల్పించారు? జగనన్న. చెప్పండి, గట్టిగా చెప్పండి, జగనన్న. జగనన్న కల్పించారు. గట్టిగా చెప్పండి, జై జగన్, జై జగన్, జై జగన్, జై రాజా, జై రాజా, జై రాజా. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లోని మన జగన్మోహన్ రెడ్డి గారికి, అదే విధంగా మన దాడిశెట్టి రాజా గారికి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీదే ఓటేసి అతి